అందరూ నాతో పాటు రండి, ఈ గుడి గురించి మరిన్ని విషయాలను మనం తెలుసుకుందాం. ఇక్కడ కనిపించే దేవాలయం పేరు నాగేశ్వర దేవాలయం. ఇది బెంగళూరు నుంచి పన్నెండు కిలోమీటర్ల సమీపంలో ఉంటుంది. బెంగళూరు పేరు మొదటిసారిగా లభించిన ఆధారం దక్షిణ భారతదేశ చరిత్రను అర్థం చేసుకునేందుకు కీలక ఆధారం. యుద్ధ సంస్కృతి, వీర స్మారక సంప్రదాయాలపై సమాచారం. అసలు శాసనం పురావస్తు శాఖ సంరక్షణలో ఉంది. చిన్నగా చెప్పాలంటే బేగూరు శాసనం బెంగళూరు పుట్టుక చరిత్రకు ఆధారం. యుద్ధవీరుల గౌరవార్థం చెక్కిన అమూల్యమైన రాతి శాసనం. ఈ శాసనంలో వ్రాయబడిన భాష పాత కన్నడ భాషలో ఉంటుంది. చారిత్రక ఆధారం. ఈ దేవాలయం సుమారు తొమ్మిదవ శతాబ్దానికి క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై ప్రాంతంలో చెందింది.